హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇండియాలో మెడికల్ పాస్ అవ్వడం అనేది ఇప్పుడు చాలా చాలా కష్టం అయిపోయింది. Gamcal Medical అనేది మనం గల్ఫ్ కంట్రీస్కి రావాలంటే ఖచ్చితంగా మెడికల్ అనేది పాస్ అవ్వాలి. మెడికల్ పాస్ అవ్వకపోతే మనము గల్ఫ్ కంట్రీస్కి రాలేం. Kuwait అయినా, ఖత్తర్ అయినా, దుబాయ్ అయినా, మస్కట్ అయినా, saudi అయినా, ఎక్కడ వెళ్ళాలన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెడికల్ అనేది ఖచ్చితంగా పాస్ అవ్వాలి. ఆ మెడికల్ పాస్ అవ్వడం ఇప్పుడు చాలా గండంగా మారిపోయింది. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తా. మనం మెడికల్కి వెళ్ళే హాస్పిటల్స్లో ఎందుకు ఆ విధంగా జరుగుతున్నాయి, అది మన ప్రాబ్లమా, లేదంటే హాస్పిటల్ వాళ్ళ ప్రాబ్లమా, లేదంటే మనల్ని మెడికల్కి తీసుకువెళ్ళే ఏజెంట్ల ప్రాబ్లమా అనేది ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలంటే మీరు లైక్ ఇచ్చారంటే మన వీడియో చాలా మంది చూసే అవకాశం ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి GKB Telugu vlogs అని మీరు టైప్ చేశారంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీరు ఫాలో అవ్వండి. మన ఛానల్ పేరు ఉంటుంది మన ఇన్స్టాగ్రామ్ కూడా. మీకు తెలియకపోతే మన ఛానల్ అబౌట్లో నేను లింక్ అనేది ఇచ్చి ఉంటాను, ఇన్స్టాగ్రామ్ లింకు. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా కింద లింక్ ఇస్తాను, మీరు ఎవరైనా ఫాలో అవ్వండి. ఇంకా ఫాలో అవ్వకుండా ఉంటే ఇన్స్టాగ్రామ్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేశారంటే ఇన్స్టాలో ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీరు నాతో మాట్లాడాలనుకున్నా కానీ ఖచ్చితంగా మీకు ఫోన్ చేసి నేను మాట్లాడతాను. ఫస్ట్ వచ్చి మనం గల్ఫ్ దేశాలకు రావాలంటే మనకు వీసా అనేది కంపల్సరీ కావాలి. ఆ వీసా కోసం మనం ఎంతో ఎదురు చూసింటాం, ఎన్నో నెలలు వెయిట్ చేసింటాం, ఎన్నో రోజులు వెయిట్ చేసింటాం. మనం ఆ వీసాలకు డబ్బులు కట్టి 50,000 కట్టింటారు, 1,00,000 కట్టింటారు, వీసా అయితే తెప్పించుకుంటారు. వీసా వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనము మెడికల్కి అయితే వెళ్ళాలి. మెడికల్ ఫీజు ఎంత తెలుసా? మామూలుగా 5,500 రూపాయలు మెడికల్ ఫీజు. మన దగ్గర ఏజెంట్లు ఎంత వసూలు చేస్తున్నారు తెలుసా? కొందరైతే 8,000 తీసుకుంటున్నారు, కొందరైతే 7,000 తీసుకుంటున్నారు, కొందరైతే 6,000 తీసుకుంటున్నారు, కొందరైతే 10,000 కూడా తీసుకుంటున్నారు మెడికల్కు. ఆ విధంగా మన దగ్గర నుంచి డబ్బులు అయితే దోషేస్తున్నారు. ఒకవేళ డబ్బులు తీసుకున్న ప్రాబ్లం లేదు, మనం మెడికల్ పాస్ అవ్వడం అనేది చాలా కష్టమైపోయింది ఇప్పుడు ఇండియాలో. మీరు ఎక్కడ వెళ్ళినా సరే, చెన్నై వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ మెడికల్లో పాస్ అవ్వడం చాలా కష్టమైపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్రేలోనే ప్రాబ్లం. మీకు మచ్చలు ఉన్నాయి, లేదంటే మీకు ఊపిరితిత్తుల్లో నెమ్ము ఉంది, లేదంటే మీకు శ్వాస తీసుకోవడానికి ప్రాబ్లంగా ఉంది, ఈ విధంగా ఏదో ఒకటి చెప్పి మనకు మెడికల్ అయితే అన్ఫిట్ చేసేస్తున్నారు. కొందరికైతే రిపీట్ ఇస్తున్నారు, చాలా మందికి రిపీట్ అయి కొడుతున్నారు, ఒకరిద్దరిని పూర్తిగా అన్ఫిట్ చేస్తున్నారు. ఒక 100 మంది మెడికల్కి వెళ్ళారంటే 70 మందికి రిపీట్ ఇస్తున్నారు. అంటే మీరు మళ్ళీ ఒక వారం వరకు మందులు వాడి వారం తర్వాత రాండి అని కొన్ని టాబ్లెట్లు రాపించడము, ఆ టాబ్లెట్లు వాడేసి మళ్ళీ వారం తర్వాత వెళ్తే సేమ్ మళ్ళీ రిపీట్, మళ్ళీ ఒక వారం వాడి రండి. ఈ విధంగా ఒక్కొక్కరిని 4 సార్లు 5 సార్లు కూడా తిప్పుకుంటున్నారు. మెడికల్ అయితే పాస్ చేయడం లేదు. అది ఎవరిది తప్ప తెలియడం లేదు, అది హాస్పిటల్ వాళ్ళది తప్ప, లేదంటే మనల్ని మెడికల్కి తీసుకువెళ్ళే ఏజెంట్లకు తప్ప అనేది నాకైతే అర్థం అవడం లేదు. అక్కడ 5 సార్లు వెళ్ళి ఫైల్ అయిన వాళ్ళు ఏదో విధంగా అక్కడ మెడికల్ పాస్ చేసుకొని Kuwait కి వస్తే ఇక్కడ ఒకేసారి మెడికల్ పాస్ అయిపోతున్నారు. అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా అదే ప్రాబ్లమ్స్ చూపించాలి కదా. ఇక్కడ ఆ ప్రాబ్లమ్స్ ఏమి చూపించడం లేదు, పాస్ అయిపోతుంది. అక్కడ సేమ్ ఎలాంటి పరికరాలు ఉన్నాయో మెడికల్ చేసేటివి సేమ్ అలాంటివి ఉన్నాయి ఇక్కడ కూడా. ఎందుకు డిఫరెన్స్ ఉంది అక్కడికి ఇక్కడికి? డబ్బుల కోసం ఆ విధంగా చేస్తున్నారా మన ఇండియాలో మెడికల్ అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అదేవిధంగా ఏజెంట్లు కూడా మన దగ్గర నుంచి డబ్బులు దోచేస్తున్నారు. అందరూ అని కాదు, 100 మందిలో 90 మంది ఏజెంట్లు ఇదే విధంగా చేస్తున్నారు. మీరు మెడికల్లో పాస్ అయింది లేనిది ముందుగానే ఆ ఏజెంట్లకు తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత కొందరు ఏజెంట్లు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొక వారం రమ్మని చెప్తున్నారు. మీకు పలానా ప్రాబ్లం ఉంది, ఒక వారం వరకు మీరు టాబ్లెట్లు వాడి రమ్మని చెప్తున్నారు. అలా లేకుండా మీరు ఇప్పుడే మెడికల్ పాస్ చేసుకొని వెళ్ళాలనుకుంటే ఒక 3000 రూపాయలు మీరు డబ్బులు ఇచ్చారంటే నేను ఆ డబ్బులు తీసుకువెళ్ళి అక్కడ కట్టి మాట్లాడేసి మీకు మెడికల్ పాస్ చేయించుకొని వస్తానని చెప్పేసి ఏజెంట్లు మోసాలు చేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము. ఈ విధంగా చాలామంది అయితే మన దగ్గర నుంచి డబ్బులు అయితే దోషేస్తున్నారు ఏజెంట్లు. అలాంటి ఏజెంట్లు ఎవరైనా మీకు మోసాలు చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. వాళ్ళ ఫోటో, వాళ్ళ అడ్రస్ మొత్తం నాకు ఇన్స్టాలో పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళ ఫోటో పెట్టి నేను వీడియో చేస్తాను. ఎందుకంటే ఇంకొకరికి ఈ విధంగా చేయకూడదు. మనం ఎంతో కష్టపడతాం, మనం వీసా కోసం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింటాం వీసా కోసం. మనం అంత డబ్బులు పెట్టి మనము వీసా తెప్పించుకొని మెడికల్లో ఈ విధంగా మనల్ని అన్ఫిట్ చేస్తే మనం పెట్టిన డబ్బులన్నీ మళ్ళీ మనకి రిటర్న్ వస్తాయా? మీరు ఒక 50,000 పెట్టి వీసా తీసుకుంటారు, మీరు ఇండియాలో మెడికల్ ఫైల్ అయిపోయారు, మీకు ఆ 50,000 మళ్ళీ రిటర్న్ ఇస్తారా? వీసా కట్టిన డబ్బులు 90% ఇవ్వరు. ఎవరో కొందరే మంచి వాళ్ళు అయితేనే ఆ డబ్బులు ఇస్తారు, లేదంటే ఇవ్వరు. అందువల్ల మనం అంత డబ్బులు పెట్టుకొని మనం రావాలనుకోని ఆశతో మెడికల్కి వెళితే అక్కడ మనల్ని ఆ విధంగా ఏడిపిస్తుంటే, మెడికల్ అన్ఫిట్ చేస్తుంటే మనం ఏమనుకోవాలి? తర్వాత మనకి ఏ ప్రాబ్లం లేకపోయినా మీకు ఫలానా ప్రాబ్లం ఉందని చెప్పి మనకు ఇంకా అనుమానం పెంచి మనం బాగున్న వాళ్ళను ఇంకా మనకు జబ్బులు వచ్చేలాగా చేసేస్తున్నారు ఆలోచించి ఆలోచించి. ఆ విధంగా కూడా మెడికల్ అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా తమ్ముడు కూడా మెడికల్కి వెళ్ళారు, 4 టైమ్స్ మా తమ్ముడు మెడికల్ అయితే అన్ఫిట్ చేశారు. చూడండి ఎంత ఇబ్బంది పెడుతున్నారు మెడికల్లో చూడండి. మళ్ళీ లాస్ట్ హైదరాబాద్కి అయితే పంపించాను, అక్కడైతే సెట్ అయింది. ఈ విధంగా మెడికల్లో అయితే చాలా దారుణంగా చేస్తున్నారు. అందుకనే మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మెడికల్కి వెళ్లే ముందు మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకు వీసా రాకముందే మీరు కావాలంటే మెడికల్ చేయించుకోండి. మీరు వీసా వచ్చిన తర్వాత మనం Gamcal Medical ఎలా వెళ్ళి చేయించుకుంటామో సేమ్ అలానే కావాలన్నా కానీ మీరు మెడికల్ అయితే చేయించుకోవచ్చు. వీసా రాకపోయినా కానీ మీరు మెడికల్ అయితే చేయించుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది వీసాలకు లక్షల లక్షలు డబ్బులు కట్టింటారు. ఆ డబ్బులు వృధా కాకుండా ఉండాలంటే మనము ఒక 6,000 రూపాయలు ఖర్చు అయినా పర్లేదు, ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి మీరు మెడికల్కి వెళ్ళి మెడికల్ టెస్ట్ చేయించుకుంటే మీకు ఏం ప్రాబ్లం ఉండదు అనేది అక్కడ తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటే మీరు Kuwait కి రాకుండా కూడా మానేయచ్చు. Kuwait అనే కాదు, ఏ కంట్రీకి కూడా గల్ఫ్ దేశానికి వెళ్లకుండా మానేయచ్చు. అందుకనే మీకు అందరికి ముందుగానే నేను చెప్పేది ఏమిటంటే ఒక 5,500 అయితే మీరు మెడికల్కి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీరు చదువుకున్న వాళ్ళైతే మీరే ఆన్లైన్లో Gamcal Medical అపాయింట్మెంట్ అని మీరు టైప్ చేశారంటే మీకు అక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలా అనేది కూడా మీరు అక్కడ సెలక్షన్ చేసుకోవచ్చు, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అని. మళ్ళీ వాటిల్లో ఏ హాస్పిటల్కి వెళ్ళాలనేది కావాలని కూడా మీరు సెలక్షన్ చేసుకొని మీరే అప్లై చేసుకొని అయినా మెడికల్కి వెళ్ళి మెడికల్ అయితే చేయించుకోవచ్చు. ఇంకా రెండోది వచ్చి వెళ్ళే ముందు ఒక వారం ముందు నుంచి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ తాగండి, నీళ్ళు అనేటివి ఎక్కువ తాగండి. రోజుకు 3 లీటర్స్, 3 లీటర్ల కంటే ఎక్కువ నీళ్లు తాగడానికి ట్రై చేయండి. ఎందువల్ల అంటే ఊపిరితిత్తుల్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కవర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఇంకా మంచిది. కొద్దిగా గోరువెచ్చని నీళ్లు తీసుకొని రోజుకు ఒక 3 లీటర్ల వరకు నీళ్లు తాగండి. కూల్ డ్రింక్స్, స్వీట్ ఇలాంటి దాంట్లో కూడా కొద్దిగా దూరంగా ఉండండి మెడికల్ అయ్యేంత వరకు. ఎందుకంటే ఇప్పుడు చాలా దారుణం అయిపోయింది ఇండియాలో మెడికల్ పాస్ అవ్వడం. 100 మందిలో 80 మంది అన్ఫిట్ చేసేస్తున్నారు, 20 మంది మాత్రమే పాస్ అవుతున్నారు. అందువల్ల చాలా అంటే చాలా దారుణంగా మెడికల్ అయితే చేస్తున్నారు మన ఇండియాలో. మీకు అందరికీ నేను ఒకే విషయం చెప్తున్నా, ఎవరైతే ఏజెంట్లు మీకు మోసాలు చేస్తున్నారో వాళ్ళ నెంబరు, వాళ్ళ ఫోటో, వాళ్ళ అడ్రస్ నాకు ఇన్స్టాలో సెండ్ చేయండి. వాళ్ళ గురించి నేను వీడియో చేస్తాను. ఇలాంటి మోసాలు మళ్ళీ ఎప్పుడూ చేయకూడదు. ఆ విధంగా మనం వీడియో చేసి అప్లోడ్ చేద్దాం. ఆ వీడియోని మీరు ఇంకా 10 మందికి షేర్ చేశారంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, కొద్దిగా జాగ్రత్త పడతారు. ఇప్పుడు మన దగ్గర నుంచి ఏదో ఒక చోటు చెప్పడం మెడికల్కి వెళ్ళినప్పుడు మన దగ్గర నుంచి డబ్బులు అయితే ఒక్కొక్కరికి మెడికల్లో పాస్ అవడానికి ఇప్పుడు 30,000, 40,000, 50,000 కూడా అయిపోతుంది. ఇంతకుముందు ఒక మెడికల్కి వెళ్ళామంటే ఫస్ట్ టైమే పాస్ అయ్యేవాళ్ళం, లేదంటే రెండో వారం ఖచ్చితంగా పాస్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు 5 వారాలు వెళ్ళినా కూడా పాస్ చేయడం కష్టంగా ఉంది. కొందరికైతే వీసాలు కూడా టైం అయిపోతున్నాయి, వీసాల్లో కూడా టైం అయిపోతున్నాయి. వీసాలో టైం 3 నెలలు వస్తుంది. ఆ 3 నెలల లోపల మన Kuwait కి రాకపోతే వీసా టైం అయిపోతుంది. మళ్ళీ ఆ వీసాని రిటర్న్ పంపించాలి, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆ వీసాకు టైం వేయించుకోవాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ మొత్తం ప్రాసెస్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు గల్ఫ్కి వచ్చే వాళ్ళందరూ కూడా. మీకు అందరికీ తెలియాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి ఎక్కువ లైక్స్ వచ్చాయంటే ఆటోమేటిక్గా వీడియో వైరల్ అవుతుంది, అందరూ చూసే అవకాశం కూడా ఉంటుంది. ఇంకో విషయం మీకు చెప్పాలి, నాకు తెలిసిన మా ఊర్లో కూడా ఒక ఏజెంట్ ఇదే విధంగా మోసం అయితే చేశాడు. ఆ ఏజెంట్ గురించి కూడా నేను వీడియో అయితే సపరేట్గా చేస్తాను. ఆ వీడియోలో అతని ఫోటో పెట్టి కూడా నేను వీడియో చేస్తాను, అప్పుడే మీకు తెలుస్తుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ఎవరైతే మోసాలు చేస్తున్నారో ఏజెంట్లు వాళ్ళ గురించి ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క వీడియో అయితే చేద్దాం మనం. ఎందుకంటే ఇలాంటి మోసాలు జరగకుండా ఉంటాయని మాత్రమే నేను ఇలా చేయాలనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.